నమస్తే, welcome to R voice. నేను journalist Navatha. Congress MP Priyanka Gandhi parliament సభ్యురాలైన కొద్ది రోజులకే వివాదంలో చిక్కుకుంటున్నారు. సోమవారం నాడు పార్లమెంటు సమావేశాలకు హాజరయ్యేందుకు ఒక అందమైన బ్యాగుతో ప్రియాంక వచ్చారు. దానిపై పాలస్తీనా అనే రాతలు ఉండడం, ఆ ఫోటోను కాంగ్రెస్ ప్రతినిధి డాక్టర్ షమా మహమ్మద్ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేయడం వివాదానికి దారితీసింది. దయా, న్యాయబద్ధత, మానవత్వానికి ఇది సంకేతమని, జెనీవా కన్వెన్షన్ను ఎవరు ఉల్లంఘించరాదని సందేశం ఇందులో ఉందని ఆమె పేర్కొన్నారు. కాగా ఇది ముస్లింలను బుజ్జగించే చర్యగా బీజేపీ ఘాటు విమర్శలు గుప్పించారు. priyanka gandhi ఒక ప్రత్యేక బ్యాగుతో పాలస్తీనాకు తన సంఘీభావం తెలిపినట్లు ఒక నెటిజన్ వ్యాఖ్యానించారు. అయితే తూర్పు పాకిస్తాన్పై మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పాకిస్తాన్ శక్తులను ఓడించిన విజయ దివాస్ రోజు హమాస్ వంటి ఉగ్రవాద సంస్థలకు ప్రియాంక మద్దతు చెప్పడం మంచి అభిరుచి కాదని మరొకరు విమర్శించారు. పాక్పై భారత విజయాన్ని ప్రతిబింబించే అంశంతో ప్రియాంక వచ్చి ఉంటే బాగుండేదని ఇంకొకరు అభిప్రాయపడ్డారు. కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఇందిరాగాంధీ మనవరాలైన ప్రియాంక గతంలో కూడా గాజాపై ఇజ్రాయిల్ చర్యను వ్యతిరేకిస్తూ పాలస్తీనులకు సంఘీభావం ప్రకటించారు. కేరళలోని వైనాడ్లో priyanka gandhi గెలుపు అనంతరం ఢిల్లీలోని పాలస్తీనా కార్యాలయ ప్రతినిధి అబెడ్ ఎల్రాజెన్ అబు జబేర్ ఆమెను ఇటీవల ప్రత్యేకంగా కలిసి అభినందించారు. ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహుపై గత జులైలో ప్రియాంక విమర్శలు గుప్పిస్తూ గాజాలో ఇజ్రాయిల్ ప్రభుత్వం నరమేధం సాగిస్తోందని తప్పుపట్టారు. యుఎస్ కాంగ్రెస్లో ఇజ్రాయిల్ చర్యను సమర్థించుకుంటూ నేతన్యాహు ఉపన్యసించిన వెంటనే ప్రియాంక ఈ వ్యాఖ్యలు చేశారు. గాజాలో జరుగుతున్న ఊచకోతలకు పౌరులు, తల్లులు, తండ్రులు, వైద్యులు, నర్సులు, సహాయక వర్కర్లు, పాత్రికేయులు, టీచర్లు, రచయితలు, సీనియర్ సిటిజన్లు, వేలాది మంది అమాయక పిల్లలు ప్రతిరోజు ప్రాణాలు కోల్పోతున్నారని ఆమె విమర్శించారు. విద్వేషం, హింసను ఇష్టపడని ఇజ్రాయెల్ పౌరులతో సహా ప్రతి ఒక్కరికి ఈ నరమేధాన్ని ఖండించాల్సిన నైతిక బాధ్యత ఉందని ఒక ట్వీట్లో ఆమె పేర్కొన్నారు. నాగరికత, నైతికతకు కట్టుబడే ప్రపంచంలో ఇజ్రాయెల్ చర్యలు ఆమోదయోగ్యం కావని ఆమె స్పష్టం చేశారు. కానీ ఇజ్రాయెల్ మీద ఇంత జాలి ఉన్న priyanka gandhi vadra తన ప్రేమను బ్యాగ్ రూపంలో పార్లమెంట్లో అడుగు పెడుతూ చూపించింది. కానీ మరి బంగ్లాదేశ్లో ఊచకోతకు గురవుతున్న హిందువుల గురించి ఎందుకు స్పందించలేదు? అంటే ముస్లిం బుజ్జగింపు రాజకీయాలు చేస్తే చాలు, తమ పార్టీ మనుగడ, తన కుటుంబ వారసత్వ పాలన కొనసాగించవచ్చు అనే ఒక ఆలోచనేనా? ఇంకా వీళ్ళు మారారా అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి మీ కామెంట్ ఏంటి? కింద కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. So please subscribe our channel. అలాగే వీలైనంతగా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ముఖ్యంగా ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి.
ఆర్థికంగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, అంటే ఈ ఛానల్లో ఇంకా మంచి కంటెంట్తో కొంచెం క్రూని పెంచుకొని ఇంకొంత హై అండ్ టెక్నాలజీతో ముందుకెళ్దాం. అసలు అన్నిటికంటే ముఖ్యంగా మనకు ఆఫీసే లేదు. వీటన్నిటిని చేసుకుందామంటే చాలా చాలా కష్టపడుతున్నాను. కొంతమంది సపోర్ట్ చేశారు, బట్ దాంతో ముందుకెళ్ళడము అనేది అయితే సాధ్యం కావట్లేదు. బట్ మీ అందరూ సపోర్ట్ చేస్తే ఒక ఆఫీస్ ప్రాపర్గా ఏర్పరచుకొని కొంత ఇంకా బెటర్ కంటెంట్, బెటర్ ఇంటర్వ్యూస్తో మేము ముందుకు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్లీజ్, ఏదైతే తపనతో ఈ ఛానల్ స్టార్ట్ చేశానో అది నెరవేరాలి అంటే మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. ఆర్థికంగా మీకు తోచిన సహాయం చేయండి. ఏదైతే లక్ష్యం సంకల్పంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేశానో అది ముందుకు వెళ్ళడానికి నాకు సహాయ సహకారాలను అందించండి. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. అలాగే మార్కెటింగ్ యాడ్స్ కోసం, అంటే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.